హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరట్లు. పెసరట్లకి మనం పప్పు అనేది గంటల గంటలు నానబెడతాం కదా, కానీ ఇక్కడ పెసరపప్పు అనేది గంటల గంటలు నానబెట్టే పని లేకోకుండా అప్పటికప్పుడు సింపుల్గా 10 నిమిషాలు నానబెట్టేసి పెసరట్లు అనేవి ఇది కలిపి వేశారంటే చాలా రుచిగా వస్తాయి, చాలా క్రిస్పీగా వస్తాయి. అది ఎలాగనుకుంటున్నారా? వీడియోలో చూపించేస్తాను, వచ్చేయండి. చాలా సింపుల్ టిప్స్ అండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇలా మినుములు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను. మినుములు మనం చాలాసేపు నానబెడుతూ ఉంటాము, గంటల గంటలు. అలా నానబెట్టే పని లేకోకుండా ఈ మినుముల్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో అరకప్పు వరకు బియ్యం అనేది వేసుకోండి. ఏ బియ్యం అయినా పర్వాలేదండి, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, నార్మల్ బియ్యం అయినా పర్వాలేదు. ఇలా వేసేసి ఇందులో వాటర్ పోసి ఓన్లీ ఒక 10 నిమిషాల వరకు మాత్రమే నానబెట్టండి, ఎక్కువ కూడా అస్సలు అవసరం లేదు. ఇలా 2 సార్లు కడిగేసిన తర్వాత మరలా వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టండి. ఇప్పుడు మనకి 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. మనం గంటల గంటలు నానబెట్టే పప్పు కంటే కూడా ఇలా అప్పటికప్పుడు నానబెట్టేసిన పప్పుతో మీరు పెసరట్లు అనేది వేసి పెట్టారంటే రుచి బాగుంటుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని చిన్న అల్లం ముక్క, ఒక 2 టీ స్పూన్ల వరకు జీలకర్ర కూడా వేసుకోండి. ఇలా వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. చూడండి, బ్యాటర్ అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి తీసేసుకొని అదే మిక్సీ జార్లో మిగిలిన పప్పును కూడా పట్టుకుందాం. అయితే ఇందులో ఒక పచ్చిమిర్చి వచ్చేసి ఇలా తుంపి వేయండి ముందుగా. ఇలా వేసేసి ఇందులో చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మిగిలిన పప్పు అంతటిని కూడా ఇందులోకి వేసేసి లైట్గా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఇందాక మనం ఎలా అయితే బ్యాటర్ పట్టామో అలాగే ఈ పప్పును కూడా మెత్తగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు ముందుగా తీసుకున్న బౌల్లోకి ఇలా వేసేయండి. అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోండి, లేదు అంటే అలాగే ఉంచేయండి. ఇప్పుడు ఇందులో ఇది కలిపి వేస్తే మీకు ఈ పెసరట్లు అనేవి చాలా రుచిగా పర్ఫెక్ట్గా వస్తాయని చెప్పాను కదా, అదేనండి శనగపిండి. 2 టీ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని ఎక్కడా ఉండలు గడ్డలు లేకుండా మొత్తం కూడా బాగా ఇలాగా కలిపేయండి. ఇలా కలిపేసి మొత్తం అంతటినీ కూడా ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బ్యాటర్ అనేది మనకి ఇలా స్మూత్గా రావాలన్నమాట. ఇలా వచ్చిన ఈ బ్యాటర్ని పక్కన పెట్టుకొని ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు ఉల్లిపాయలు, హాఫ్ కప్పు వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకొని మొత్తం కలిపి పెట్టుకోండి. మనకి ఈజీగా ఉంటుంది పెసరట్టు పైన వేసుకోవడానికి. విడివిడిగా కాకుండా అన్నీ కలిపి పెట్టానండి నేను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అవి కొంచెం చిట్టపట్లాడిన తర్వాత క్లాత్తో తుడిసేయండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని చిన్న క్లాత్ తీసుకొని ఈ ఆయిల్ మొత్తం కూడా పానికి బాగా స్ప్రెడ్ చేసేయండి.
ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని ఒక 3 గరిటెల వరకు, నేను చిన్న గరిటెతో తీసుకున్నాను కాబట్టి 3 గరిటెల వరకు వేసుకున్నాను. అదే మీరు పెద్ద గరిటెతో అయితే ఒక గరిటె వరకు వేసుకొని మీకు ఎంత పలుచగా కావాలి అంటే అంత పలుచగా ఇలాగా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ తీసుకొని ఈ దోశ చుట్టూ అలాగే పైన కూడా వేసుకుందాం. మీ దగ్గర గీ ఉంటే గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యితో అయితే ఇంకా టేస్టీగా వస్తాయి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత దోశ పైన మనం కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఉంది కదండి, అవిని ఇలా వేసేయండి. నేనైతే కొంచెం ఎక్కువగానే వేసాను. ఇలా వేసేసి దోరగా వేగిన తర్వాత ఒకవైపు కొంచెం లైట్గా దోశ అనేవి ఇలా కదిలించుకుంటూ ఇప్పుడు ఈ పెసరట్టుని ఇలా తీయండి. చూడండి ఎంత దోరగా కాలిందో. చూసారు కదా, చాలా సింపుల్గా అప్పటికప్పుడు పప్పులు గంటల గంటలు నానబెట్టే పని లేకోకుండా పెసరట్టు అనేది రెడీ అయిపోయింది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టిప్స్తో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. అలాగే మీకేమన్నా కొత్త రెసిపీస్ కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడిగేయండి, చేసిస్తాను. Thank you.